టీడీపీకి పగ్గాలు కట్టినారు. ఎందుకంటే వన్ సైడ్గా మేము కూడా దాన్ని తీర్పును గౌరవిస్తున్నాం. మళ్ళీ ఈరోజు పార్థసారథి అయితే ఏమి, ఆయనకు ముందుగా శుభాకాంక్షలు చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఒక బీసీ వ్యక్తి, ఆదోని తొలిసారిగా ఎమ్మెల్యే అయినాడు నాకు తెలిసినంత వరకు. మళ్ళీ ఆ బీసీ శాతం ఎక్కువ ఉంది ఇక్కడ, ఎస్సీ ఎస్టీ మైనారిటీ శాతం ఎక్కువ ఉంది. వీళ్ళందరికీ న్యాయం చేయాలా. మళ్ళీ ముందుగా ఆదోని సమస్యలు కుప్పలు తిప్పలుగా ఉన్నవి. మళ్ళీ ఆదోని సమస్యలు ఏముందంటే, మన అదృష్టం ఏముందంటే ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచినాడు, కేంద్రము బీజేపీ ఉంది, మళ్ళీ రాష్ట్రంలో కూడా టీడీపీ ఉంది. అంటే కింద నుంచి పై స్థానం వరకు అధికారం ఉంది కాబట్టి వాళ్ళు ఏది కోరితే అది జరిగే అవకాశం దేవుడు కల్పించారు, ఆంధ్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కల్పించినారు. మళ్ళీ ఈరోజు కేంద్రంలోన బీజేపీ నడాలంటే కేవలం ఒక దానికి వెన్న పూసలా తయారైనాడు ఎవరంటే చంద్రబాబు నాయుడు, టీడీపీ ప్రభుత్వము. మళ్ళీ ఆయన డిమాండ్లతో ఈరోజు ప్రత్యేక హోదా అయితేమి, మళ్ళీ ఆధునిక డెవలప్మెంట్ అయితేమి, ఇవన్నీ డెవలప్ చేస్తారని నేను ఆకర్షిస్తున్నాను. ముందుగా ఇక్కడ ఉండే పార్థసారథి గారికి ఒక విషయం చెప్తున్నా, అలా మీరు ఇక్కడ ఆదోనిలో మీరు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ భారీ మెజార్టీ ఇచ్చినారు, మీకు ఆదోని ప్రజలు గౌరవ పథకంగా చూసినారు. మళ్ళీ ఈ రోజు ఆదోని రోడ్లు విస్తరణ కానీ, ఆదోని పరిశ్రమలు కానీ, మేము పల్లె పల్లెలు తిరిగినాము, అక్కడ కూడా సమస్యలు, వాటర్ సమస్యలు, ఈ మూడింటి మీద దృష్టి పెట్టి మీరు ఈ 5 ఏళ్ళలోన పూర్తి చేస్తారని మేము నమ్ముతున్నాము. ఎందుకంటే మీరు అభివృద్ధి పనులు చేస్తే మేము మీ వెంట ఉండి మేము నడిచి ప్రజలకు మంచి జరుగుతుందంటే మీ వెంట ఉండి మీకు ఫుల్ సపోర్ట్గా మేము సహాయ సహకారాలు అందిస్తాము. ఎందుకంటే మేము ప్రజల పక్షాన ఈరోజు పోరాడడానికి ముందుంటాము. కేవలము ప్రజలు అభివృద్ధి కోసమే, అంటే ఆదోని అభివృద్ధి కోసమే మేము తోడ్పడి పని చేయడానికి ముందుంటాము. మా టీం ఇండియా కూటమి టీము ఖచ్చితంగా మంచి పనులకి ముందుండి చేస్తాము. ఏదన్నా సమస్యలు ఉంటే దాని మీద పోరాడడానికి కూడా మేము ముందుంటాము. ఈ విధంగా పార్టీని కూడా మా కాంగ్రెస్ పార్టీని కూడా బలోపేతం చేసుకుని ముందు తీసుకుపోయడానికి కూడా నేను కష్టపడి తీసుకుపోతాను. ఎవరిని చిన్న వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరిని వదులుకోకుండా తీసుకుపోతాము. మళ్ళీ 7 నియోజకవర్గంలో మా కాంగ్రెస్ పార్టీలు ఏమి, సిపిఐ పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ ఉండే లీడర్స్ కానీ, తర్వాత మా ఎంపీ రాంపులయ్య గారు కానీ, సమస్యలు ఏముందన్నా కూడా జిల్లాలో కానీ, ఇక్కడ తాలూకుల ప్రతి తాలూకులో కానీ అందరూ సంశ్లిష్టంగా పోరాడి మన సమస్యకు పరిష్కారం చేయడానికి మేము ముందుంటామని చెప్తున్నాము. మళ్ళీ వైసీపీ పార్టీలో సాయిప్రసాద్ గారు కూడా గతంలో చేసిన ఆయన కూడా గట్టి పోటీనే ఇచ్చినాడు, ఒక 70,000 మంది దాకా. ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మళ్ళీ ఈరోజు మనకు ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తి బీసీ అయ్యే వ్యక్తికి గౌరవించినారు ఆదోని ప్రజలు. దానికంటే 10 రెట్లు 100 రెట్లు ఎక్కువ చూపించాలనేది నా ఆకాంక్ష. మళ్ళీ పార్థసారథి గారికి మళ్ళీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మళ్ళీ ఆదోని అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటాము. మళ్ళీ ఇక్కడ మా సిపిఎం సిపిఐ పార్టీలు కూడా మేము ప్రచారానికి పోతే భారీ ఎత్తున స్పందన ఉంది. మళ్ళీ ఎందుకు మాకు ఓట్లు తక్కువ అంటే మాకు స్టేట్ వైజ్గా చూసుకుంటే మాకు భారీగానే పడినవి, మంచి రిజల్ట్ నాకు ఇది. ఎందుకంటే గతంకి ఇప్పటికి పోలిస్తే నాకు ఉండిన 13-14 రోజుల్లోన 10,000 ఓట్లు దగ్గర దగ్గర పడినామంటే చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఈ విధంగా మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ లోపల నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లోన గట్టి గట్టి అంటే ఆదోని పార్టీని కాంగ్రెస్ పార్టీని గట్టిగా చేయడానికి నేను కష్టపడి పనిచేస్తానని కూడా ముఖ్యంగా చెప్తాను. మా కాంగ్రెస్ కార్యకర్తలు అయితేమే మళ్ళీ ఇతర సిపిఐ సిపిఎం కార్యకర్తలకు అందరికీ మేము అండదండలుగా ఉండి ఈ పార్టీని ముందు తీసుకుపోతాను. మీకు ఈ అవకాశం ఇచ్చిన మాకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి శ్రీయుతులు రమేష్ యాదవ్ గారి అభ్యర్థిత్వాన్ని ఆదోని నియోజకవర్గం ప్రజలందరూ కూడా మంచిగా ఆదరించారు. మీడియా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. అదేవిధంగా నాతో పాటు మా పార్టీ నాయకత్వానికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కూడా అభినందనలు తెలుపుకుంటూ, మనందరికీ తెలిసినటువంటి విషయమే, పోయిన నెల 13వ తారీఖున దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగినాయి. అలా ఎన్నికలలో ప్రధానంగా ఇండియా కూటమి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి అనేటువంటి రెండు ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీల మధ్యనే దేశవ్యాప్తంగా పోటీ అనేటువంటిది జరిగింది. ఆ జరిగినటువంటి ఎన్నికల్లో ఇండియా కూటమి తరఫున ఇప్పటికే 234 స్థానాల్లో దేశంలో అతిపెద్ద పార్టీగా అవతరించింది. సరే, అదే క్రమంలోనే ఎన్డీఏకి సంబంధించినటువంటి కూడా ఫిర్ ఏక్ బార్ 400 ఈసారి ఖచ్చితంగా 400 సీట్లు సాధిస్తామనేటువంటి నరేంద్ర మోడీ మన చతికిల పడినటువంటి విషయాన్ని కూడా అనేక రకాలుగా మీడియా వాళ్ళ సొంత మీడియా డబ్బాలు కొట్టకుండా ఖచ్చితంగా బంపర్ మెజార్టీ వస్తుందనేటువంటి ప్రచారాన్ని కూడా ఈరోజు కోల్పోయి కేవలము 292 స్థానాలకే దేశవ్యాప్తంగా పరిమితమైనటువంటిది. ఈ క్రమంలోనే నరేంద్ర మోడీ గారు మరి ఎక్కడైతే ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు పట్టు జారిపోతున్న ఉద్దేశంతో ఏకాఏకిన 8వ తారీఖునే ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి పూనుకోవడం జరిగింది. తిరిగి దాన్ని 9వ తారీఖు వాయిదా వేసుకున్నారు. ఏదేమైనా కూడా దేశంలో లౌకిక పార్టీలను ఆదరించాలనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. ఈ సందర్భంగానే మన రాష్ట్రంలో కూడా జరిగినటువంటి ఎన్నికల్లో సంక్షేమాన్ని కేవలం సంక్షేమం ద్వారానే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం వల్లే ప్రజలందరూ కూడా మాకు ఓట్లేస్తారనేటువంటి అతి విశ్వాసంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి మళ్ళీ మూలకు పడేసినటువంటి కూడా కేవలం 11 ఎమ్మెల్యే స్థానానికే పరిమితం చేసి కనీసం 18 స్థానాలు వస్తేనే, ఎమ్మెల్యే స్థానాలు వస్తేనే ప్రతిపక్ష హోదా ఉంటుందనేటువంటిది కూడా మన కనీసం ప్రతిపక్ష హోదాను కూడా దక్కలేనటువంటి పరిస్థితికి ఈరోజు మన రాష్ట్ర ప్రజలు తీర్పు ఇచ్చినారంటే చాలా ఒక రకమైనటువంటి సంతోషాన్ని కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలు పాల్పంచుకుంటున్నారు. ఎందుకంటే
కూడా వామపక్షాలు మరియు ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీని అన్ని కలుపుకొని కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మార్పు రావాలనే ఉద్దేశంతోన ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. అందులో భాగంగా మన ఆదోనిలో కూడా కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ యాదవ్ గారికి కూడా ప్రకటించడము, దాని తర్వాత సిపిఎం, సిపిఐ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ అదేవిధంగా ఆప్ పార్టీ కానీ అందరూ కూడా మద్దతు తెలియజేసి పెద్ద ఎత్తున ప్రచారం గ్రామాల్లో గ్రామాల్లో తిరిగాము. టౌన్లో కానీ, ఏరియాలో, వార్డులో కానీ అన్ని చోట్ల కూడా స్పందన వచ్చింది.